Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
శ్రీ శారదాంబదేవికి, శ్రీ శారదాంబదేవికి దాసుడనై శరణు చేతు ధరణిలోనెప్పుడో. దోషంబులన్నీ తుంచవే అమ్మా, దోషంబులన్నీ తుంచవే వాసిగా జగదాంబ నీకు వందనమమ్మా. అమ్మా సరస్వతి ఆదరించావే మమ్ము, అమ్మా సరస్వతి
ఆదరించవే మమ్ము అమ్మా సరస్వతి,
ఆదరించావే మమ్ము, అమ్మా సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మా సరస్వతి,
శరణు చేసేవా నీకు కరుణించువో మాయమ్మ, అమ్మా సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మా సరస్వతి.
దశ చతుర విద్యాలకు, దశ చతుర
చతుర విద్యలకు
దండి దొరుసానీవమ్మ, దశ చతుర విద్యాలకు
దండి దొరసానివమ్మ దశ విద్యలకు
దండి దొరుసానీవమ్మ, దశ చతుర విద్యాలకు.
దండి దొరసానివమ్మ దశ చతుర విద్యలకు
కలితములు ఛాయాబోకు కరుణిల్చువో మాయమ్మ, అమ్మ సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మ సరస్వతి.
నయమైన వాసరాలోన, నయమైన
నయమైన వాసరలోన,
నయమైన వాసరాలోన
నయమైన వాసరలోన
స్థిరమాయి నిలచినవమ్మ, నయమైన వాసరాలోన.
స్థిరమై నిలచినవమ్మ నయమైన వాసరలోన
దయమైన నంది రామ పుర వెంకటరామయ్య, అమ్మ సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మ సరస్వతి.
ఆదరించావే మమ్ము అమ్మ సరస్వతి.
ఆదరించవే మమ్మో అమ్మ సరస్వతి.
ఇది గజగౌరి వ్రతము యక్షగానం 5 భాగాల కథ. ఇప్పుడు మూడవ భాగం చెప్తున్నాము. చెప్పేవారు ప్రధాన గాయకుడు పుల్లింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వర్, గజ్జల శంకర్, పులింటి ముగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబలా పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్.
తమ్ముడా, తమ్ముళ్ళారా,
అన్నయ్య.
అన్నయ్య.
ఇప్పుడైనా కానీ మన యొక్క తల్లి దగ్గరికి వెళ్దామా?
అవును, పోదాం.
ఓహో, ఇప్పుడైనా కానీ పంచపాండవులు, ఏ సుమంత, ఆ వేరు సాటించు. పంచపాండవులైనా కానీ తల్లి దగ్గరికి వెళ్తూ కుంతిదేవి దగ్గరికి వెళ్తున్నారని.
పంచపాండవులైన వన ప్రవేశం నుండే మాత్రము 12 వనవాసం ఒక్కనాడు యజ్ఞవాసం చరించి గృహస్థులకి తల్లి వద్దకు వస్తున్నారు. హో
రాధ గోపాల గోవింద రావేమయ్యా, రాధ గోపాల గోవింద,
రాధా గోపాల గోవింద రావేమయ్యా,
రాధ గోపాల గోవింద రావేమయ్యా, రాధ గోపాల.
రాధా గోపాల గోవింద రావేమయ్యా,
నీవు రాకుండా నా మనసు నిలువదయ్యా, నీవు
రాకుండా నా మనసు నిలువదయ్యా.
గోపాలకృష్ణ మహారాజుకి.
జై
తమ్ముడా, మన యొక్క జనని ఆయన యొక్క తల్లి అయినా కానీ ఆ యొక్క చింతకాంతుని కూర్చున్నది.
అన్నయ్య.
అమ్మా
నాయనా కోమరులారా సుకుమానులారా,
కుమారులా.
కోమరులారా సుకుమానులారా, కోమరులారా, నా కోరికలే తీరనేడు కోమారులారా సుకుమానులారా. వాదేల రోరి గాంధారి హపరాది, వాదేల రోరి, వాదెల రోరి గాంధారి హపరాది, వాదెల
వాదిలరోరి అపరాధి గంధారి
గాంధారి
నా కోరికలు తీరనేడు కోమరులారా సుకుమానులారా. నాయనా భీమజ అర్జున పాల్గొన శ్వేతవాహన కిరీటి ధనంజయ, మా అమ్మ చింతచే ఉన్నది అని చెప్పి మీరు అనుకున్నారు.
అమ్మా,
అయ్యో నా కుమారులు మాత్రం ఇంతవరకు రాకపోయిరి, అడవిలో మాత్రం ఉన్నారు, ఆకులు హలములు భక్షిస్తున్నారని చెప్పి చింత చేత ఉన్నాను. ఇప్పుడు వచ్చారు కదా, ఏమైందమ్మా అంటున్నావా?
నువ్వు చిందా పోయి ఓ
వందనాము ఓ జననీ, మీకు వందనము.
వందనము. ఓ జనని మీకు వందనము.
మీకు వందనము.
ఓ జనని మీకు వందనము.
ఇందువరద ముకుంద వరదనుత, ఇందువరద
ఇందువదన ముకుంద వరద రూప.
నంద శ్రీకరి భవ బంధ నివారిణి వందనము. ఓ జననీ మీకు, ఓ జననీ మీకు వందనము.
వందనము.
జనని మీకు వందనము.
అమ్మా అమ్మా
అమ్మా, నీవైనా చిన్నబోయి చింతకాంతురాలవై కూర్చున్నావు, మాతో మాట్లాడతలేవు, ఏమిటి తల్లి?
అమ్మా తల్లి, నీవు దుఃఖించిన కారణం ఏమిటి తల్లి? నీకు అంత ఆపద ఏమి వచ్చినది తల్లి?
కన్నా తల్లి ప్రాణాతులో నాతు మున్ను తల్లి, ప్రాణాతులో నాతు, ప్రాణాతులో నాతు మున్ను తల్లి.
ప్రాణ
మన్నాన చేతామం మెన్నో విధాంబూల, మన్నాన చేతామం, మన్నాన చేతామం మెన్నో విధాంబూల, మన్నాన చేతామం. పన్నుగా బ్రోచిన ప్రతివత నీవేకా కన్న తల్లి, ప్రాణతులో నాతు మున్ను తల్లి, ప్రాణతులో నాతు మున్ను తల్లి. అమ్మా, నీకైనా నీ పాద పద్మముల కిరగని మాత్రము ఇదే 10,000 దండ ప్రణామంబులు ఆచరిస్తున్నాము తల్లి.
నాయనా.
నీవైనా చిన్నబోయి చింత కాంతురాలవై కూర్చున్నటువంటి యొక్క విధమేమిటో మాకైనా దాచకుండా చెప్పండి తల్లి. నీకేమైందమ్మా? మేమైనా ఇన్ని రోజులైనా అనగా 12 ఏళ్ళు అరణ్యవాసము, 1 ఏడు అజ్ఞాతవాసము చరించి ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు వచ్చిన దానికన్నా నా కుమారులు ఇప్పుడు వచ్చారు, ఇన్నేళ్లకు వచ్చారు అని చెప్పి మమ్మల్ని దగ్గర తీసుకొని, కుమారులారా మీరు ఎలా ఉన్నారు అని చెప్పి మమ్మల్ని అడుగుతలేవు తల్లి. ఏమి కారణమమ్మా? నీవు చిన్నబోయినటువంటి ఒక విచారం ఏమిటి తల్లి?
నీవు ఖేదించిన కారణం ఏమిటి తల్లి? నీవైనా కానీ చెప్పండి తల్లి.
అమ్మా, అంబా మీకు వందనము చేసి బింబా మీకు వందనము, వందనము శశి బింబా నీకు వందనము. కంబు కందారి పంతంపై క్షోభ కలిగి, కంబు కందారిని పంతంపై క్షోభ కలిగి అంబుజాక్షిరోమృతులన్నీ నొసగవమ్మ. అంబ మీకు వందనము చేసి, వందనము చేసి, బింబ మీకు వందనము చేసి. అమ్మా, నీవైనా మాతో మాట్లాడు తల్లి. నీకు వచ్చినటువంటి యొక్క బాధ ఏమిటో మాతో నేను గని మాత్రము దాచకుండగా చెప్పండి అమ్మా.
నాయనా, మీకు ఏమని చెప్పాను నాన్న?
అమ్మా,
నందనగ్రజ విను కురుపతి.
అమ్మా, ఇందుచేత సమాన గాత్రి యందు మాతో మాటాడాని, ఇందుచేత సమాన గాత్రి సందేహము మాతో తెలుపుమా చింతా చేనున్నా, సందేహము మాతో
నాయనా,
తెలుపుమా మాతో
సందేహము మాతో తెలుపుమా చింతా చేనున్నా. వెందుకాని మనసు నిలుపుమా చింతా చేనున్నా, వెందుకాని మనసు నిలుపుమా. అమ్మా జనని, అమ్మా, నీవైనా ఆ యొక్క సందేహం ఏమిటో మాకైనా కానీ దాచకుండగా చెప్పిన అమ్మ, ధనముంటే దాచుకుని తినాల, కష్టమైతే ఒకరికి చెప్పుకోవాలని చెప్పి పెద్దలున్నారు.
నాయనా, ఏమిటి? అవును చెప్పారు
అటువంటిది మరి మేము ఇన్నాళ్లకు వచ్చాము, నీవేదన్నా కష్టమైతే మాతో చెప్పకపోతే నువ్వు ఎవరితో చెప్తావు తల్లి?
నాయనా. నందనాగ్రజ విను కురుపాతి సుందరి మణి వేడుక మీరా. నందనాగ్రజ విను కురుపతి ఇందు వచ్చి పంత మాడరా మాటలకు మది. ఇందు వచ్చి పంత మాడరా, ఇందు వచ్చి పంత మాడరా మాటలకు మది. కుంతి తిని యమానందురా ఆ మాటలకు మది. నాయనా కుమారా, ఎందుకనగా ఆ యొక్క మీ పెద్ద తల్లైన గాంధారి వచ్చి నన్ను హనరాని మాటలు అన్నది, నన్ను తిట్టరాని మాటలు తిట్టాది.
అమ్మా తల్లి వచ్చి అన్నాద తల్లి ఏమని?
నీ కొడుకులు ఓనే అడవిలో ఓనే, నీ భీముడెంతనే, నీ అర్జునుడెంతనే, నీ నకుల సహదేవులెంతనే అని చెప్పి నన్ను దూషించాది కుమారా.
హబ్బా హబ్బా అని దూషించిన తల్లి, నువ్వు అందు గురించి ఖేదిస్తున్నావా?
హను
అమ్మా ఇంటి యాదంతా తెంత చేయకుమను. అమ్మా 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 తల్లి, అయితే ఈ విధంగా అంటున్నావా తల్లి?
నాయనా నాయనా ఏమంటున్నావు?
ఈవైనా గాని తల్లి నువ్వు
ఇంత మధమెక్కిన మాటలను మాట్లాడినాదమ్మా, ఇంకా ఏమేమన్నదో చెప్పండి.
వింతగా గజగౌరీ వ్రతము వ్రత ఏడు కాతో చేసి
వ్రతము ఎంతో వేడుకతో తెచ్చి
ఇంటి వయనంబు దచ్చరా ఓరి భీమన్నా, ఇంటి వయనంబు
తెచ్చరా ఓరి భీమాన,
ఎంతగా మాటల నొచ్చరా ఓరి భీమన్నా.
ఎంతో మాటలనుట వచ్చేరా ఓరి భీమాన.
నాయనా భీమజ, నాయనా భీమజ, ఆమె మాత్రము హనరాని మాటలు ఆ వైనము తెచ్చాది, తెచ్చి ఇంటిలో పడవేశాది, నన్ను త్రోసివేశాది, నేను కింద పడ్డాను.
అమ్మా జనని అని అవును ద్రొబ్బి వేసి అవును.
అందుకని చెప్పి ఇప్పుడు మాత్రం ఇలాంటిగా జరిగాది కుమార.
బోటియవు గాంధారి ఏమి బాటలు పలికేను మాది, బోటియవు గాంధారి ఏమి, బోటియవు గాంధారి ఏమి మాటలు పలికేను మాది. గిట నాకింతు నువ్వు తల్లిరో తక్షణమున వారిని, గిట నాకింతు నువ్వు తల్లిరో, గిట నాకింతు నువ్వు తల్లిరో తక్షణమున వారిని, గిట నాకింతు నువ్వు తల్లిరో. అమ్మా మాయిలా,
నాయనా.
అంత మాటలైనా నిన్ను పలికి ఉన్నదా?
అవును నాయనా,
ఈ తక్షణమున మాత్రము అది ఏ విధంగా వ్రతము చేశాదో ఆ ప్రకారముగా మాత్రము నీతో చేపిస్తామమ్మా, నీవు ఏం భయపడకు.
అవును నిజమా? పాటిగానే చేసిన వ్రతము వటముగా చేయకున్నా, ఇంటి దాసత్వము జయిల్తో 6 నెలలు, ఇంటి దాసత్వము జయిల్తో, ఇంటి దాసత్వము జయిల్తో 6 నెలలు.
ఇంకా ఏమను
నాయన అర్జున, అది కావలసి ఏమన్నది?
అమ్మా? ఏమన్నాది?
అమ్మ, పాండురాజు భార్యవు నీవు, ధృతరాష్ట్రుని భార్య నేను, కానీ నిన్ను మాత్రం 6 నెలల దాసత్వం చేపిస్తాను. కానీ నువ్వు మాత్రమే ఈ తక్షణమున నీ కొడుకున్నా చేపించుడు తప్పది, వాళ్ళు లేకున్నా చేసుడు తప్పదని చెప్పి ఆమె నా పైకి కోపానికి వచ్చాది కుమారా.
ఆ విధం అంటున్నావా?
అవును.
కన్న తల్లి మిమ్ము ఇటులా అనరాని మాటలనుట, కన్న తల్లి మిమ్ము ఇటులా, కన్న తల్లి మిమ్ము ఇటులా అనరాని మాటలనుట, కన్న తల్లి మిమ్ము ఇటులా.
కినుడానైతిని తల్లిరో తక్షణమున వారిని, కినుడానైతిని తల్లిరో, కిన్నుడానైతిని తల్లిరో తక్షణమున వారిని, కిన్నుడానైతిని తల్లిరో. అమ్మా
నాయనా
మిమ్ములనైనా అనరాని మాటలైనా అని ఉన్నదా?
అన్నది
నేనైనా ఇప్పుడు నాకు చిన్నత్వానం అనిపిస్తున్నది తల్లి. ఈ తక్షణమందే నీతోని వ్రతము చేపిస్తామమ్మా, నీవు ఏమి దిగులుందకు.
నాయనా. నాయనా విన్నవా పుత్ర నకుల సహదేవారమ్మి,
విన్నవా నా కూల పుత్ర.
విన్నవా పుత్ర నకుల సహదేవారమ్మి, ఆశ్రిత విల్లాగానో వినరా భీమన్నా, కుతిని ఏమానందురా ఓరి భీమన్నా. నాయన
అమ్మా
నకుల సహదేవా, నీకేమని చెప్పాలి? భీమన్నకు చెప్పాను, అర్జునుకు చెప్పాను, నీకైనా నకుల సహదేవులు కూడా వినండి.
చిన్న తమ్ముళ్ళకు
ఆమె ఏమేమి అన్నదో, ఆమె ఎన్ని మాటలు మాట్లాడాదో, ఆమె ఎంత కోపానికి వచ్చాదో, నీ కొడుకులు అడవి ప్రవేశంలో బోనని కూడా చెప్పాది.
అమ్మా మాతరో నీకేమి చింత, నీతో చేయింతుమి ఎంత. మాతరో నీకేమి చింత, మాతరో నీకేమి చింత, నీతో చేయింతుమి ఎంత. గిటనాగింతు తల్లిరో తక్షణమున వారిని, గిటనాగింతు తల్లిరో, గిటనాగింతు తల్లిరో తక్షణమున వారిని, గిటనాగింతు తల్లిరో.
తక్షణమున వాణ్ణి
అమ్మా
జనని
నాయన
అమ్మా ఒక్క మాట అడుగుతాను, వ్రతమైన గాని ఏమేమి తెచ్చి చేసింది? వ్రతమునకు ఏం పడతాయో చెప్పు ఒకసారి.
ఆ వ్రతంకైనా అని అలరు చింతామణి, అపర స్త్రీలు, గంధర్వ కన్యలు, తెల్లని గజవేనుగా, 5 లక్కకోలలు, 5 సాటె ముంటెలు, మళ్ళా తర్వాత శంకరుడు, పార్వతి వీళ్ళంతా వచ్చి ఆ యొక్క
అలరుచు పార్వతీ పరమేశ్వరు తీసుకువచ్చి
అయితే
అవన్నీ ఏమిటి మట్టి చేసుకోవచ్చాది.
అవన్నీ నిజమా? నిజమైనయా?
మట్టి ఆ మట్టి తీసుకువచ్చి
మట్టియేనా? మట్టి విగ్రహాలు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు నిజంగా వచ్చారా మట్టి విగ్రహాల?
మట్టి విగ్రహాలే.
మరి తెల్లని గజవేనుగు?
అబ్బా, మట్టి విగ్రహమే.
సరే అమ్మ, ఒక్క మాట విను. అయితే అది మంటి విగ్రహాలతో చేసింది కదా, మేము స్వయంగా ఆ యొక్క తెల్లని గజవేనుగు ఎనుగని మాత్రము తీసుకువస్తాము. ఆ యొక్క తెల్లని గజవేనుగు ఎక్కడుంటాది అది మాకు తెలుసు.
ఎక్కడా
ఆ యొక్క దేవేంద్రపురిలో దేవేంద్రుని వద్ద ఉంటాది.
ఉంటారు,
ఆ యొక్క పార్వతి పరమేశ్వరులు ఎక్కడ ఉంటారు? రజతాచలముపై ఉంటారు.
అక్కడ ఉంటారు.
అక్కడికి వెళ్ళి పార్వతి పరమేశ్వరులను కూడా మాత్రము మెప్పించి ఇక్కడికి తీసుకువచ్చి బొమ్మలు కాకుండా ఏమేం పడతాయో అవన్నీ స్వయంగా తీసుకువచ్చి నీతోని వ్రతము చేపిస్తాము.
నిజమా
నువ్వేం భయపడవద్దు.
ఎంత మాటయు బలికే కుర్సతి కాంత అర్జున వినిమికన్. ఎంత మాటయు బలికే కుర్సతి, ఎంత మాటయు బలికే కుర్సతి కాంత అర్జున వినిమికన్. ఎంత మాటయు బలికే కుర్సతి అర్జున. ఎంత మాటయు బలికే కుర్సతి కాంత అర్జున వినిమికన్. ఎంత మాటయు బలికే అర్జున అర్జున. ఆ యొక్క దేవేంద్ర పురిపడను వెళ్ళి ఆ యొక్క దేవేంద్రునైనా గాని స్వయంగా నేనే వెళ్తాను తమ్ముడా. ఆ యొక్క అప్సర స్త్రీలు ఆ యొక్క తెల్లని గజవేనుగా పార్వతి పరమేశ్వరులు.
ఆ విధమంటున్నావా? చింతయాలను వారి మదమనగింత బికహరి కరుణతో, చింతయాలను వారి మదమన, చింతయాలను వారి మతమనగింత బికహరి కరుణతో, దగను గజ గౌరి వ్రతమున బిక మన తల్లితో, చింతయాలను వారి మతమనగింత బికహరి కరుణతో. అన్నయ్య
తమ్ముడా తమ్ముడా,
చింతించవలదు. ఆ యొక్క హరి అనగా ఎవరు? ఆ యొక్క గోపాలకృష్ణుడు. మనలను బ్రోచేవాడైన కానీ మాత్రం ఆ యొక్క గోపాలకృష్ణుని యొక్క దయ ఉంటే మనమైన మాత్రము ఈ యొక్క వ్రతమునైనా మన తల్లితోని చేయించి దాని ఇంటి వద్దకైనా కానీ వెళ్ళి అదేమన్నాది మన తల్లిని 6 నెలలైనా కానీ మాత్రము దాసత్వమైనది కానీ చేపిస్తానన్నది కదా.
అవును
6 6 12 నెలలైనా కానీ మన తల్లి వద్ద దాన్ని దాసత్వం చేపిద్దాము. నీవైనా చింతించవలదు అన్నయ్య.
అంటున్నావా? వేగ వాయు సామవించ మేకు వాయు సాంభావు వాయు సాంభవించ మనకు వాయు సాంభవించ మనకు పరమించకు
ఖ్యాతికను నాదు కలకును పత్రికను
నాది కడకు పత్రికన్ నాదు కడకు పత్రికన్. తమ్ముడా అర్జున,
అన్నయ్య
ఈకైనా గాని మనకైనా గాని, ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు మన యొక్క జనని కోరినది కదా, ఇప్పుడైనా కానీ వేగితమున వెళ్ళి ఆ యొక్క తీసుకువస్తాను తమ్ముడా.
తీసుకువద్దామా?
ఆవు
సరే వెళ్దాం పదండి. కానీ ఏ విధముగా
ఆ యొక్క అప్సరశీలు
అవన్నీ మాత్రము దేవేంద్రపురంలో ఉంటాయి.
తెల్లని గజవేనుగా.
కానీ ఇక్కడ మన యొక్క తల్లి దీవెనలు మాత్రము తీసుకున్నాను కదా అన్నయ్య.
అవును
సరే వెళ్దామా?
పద.
అమ్మా
నాయనా? ఏమంటున్నావు నాయనా?
అమ్మా, తల్లి విను కల్పవల్లి వేడుక మీరా, తల్లి విను కల్పవల్లి వేడుక మీరా, యుల్లముల పనుపూని యాజ్ఞకు వల్లెయని ఇటు వస్తిమి, తల్లి విను కల్పవల్లి వేడుక మీరా,
వీడికి
అమ్మా అమ్మా జనని, మేమైనా ఎక్కడైనా కానీ ఆ యొక్క వ్రతము చేసుకోవడానికి వెళ్దామని చెప్పి ఈ వస్తువుల కొరకైనా కానీ మేమైనా ఆలోచన చేశాము. నీ యొక్క దీవెనలైనా వసంగండి తల్లి.
తమ్ముడా, ఇప్పుడైనా కానీ ఆ యొక్క తల్లి అయినా కానీ వ్రతం చేయటానికి వెళ్తున్నది కదా, నేను ఆ యొక్క వస్తువులన్నీ తీసుకువస్తాను దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి.
అన్నయ్య అవును.
అమ్మా
నాయనా ఏమంటున్నావు?
అమ్మా మాయిలా, తల్లి విను కల్పవల్లి వేడుక మీరా, తల్లి విను
నాయనా
కల్పవల్లి వేడుక మీరా,
జుల్లముల పని పూలి యాత్రకు వల్లే ఇటు వసిమి, తల్లి విను కల్పవల్లి వేడుక మీరా, ఆ తల్లి విను కల్పవల్లి వేడుక మీరా, తల్లి విను కల్ప. అమ్మా మాయిలా, మేమైనా మాత్రము నీ వద్దకి దేవునిలో సంగమని వచ్చాము.
నాయనా,
ఆ యొక్క వ్రతము చేసుకోవడానికి మేము సన్నద్ధమై ఉన్నామమ్మా.
ఏ కళ్ళనాడవు ఉన్నదున్నట్టులా, కళ్ళనాడవు ఉన్నదున్నట్టులా, మిర్ర సృష్టి నీవు వెళ్ళమేవి కదా కళ్ళలాడవు ఉన్నదున్నట్టులా,
ఉన్నదున్నట్టులా
ఏ కళ్ళలాడవు ఉన్నదున్నట్టులా.
కళ్ళలాడక ఉన్నదున్నట్టులా.
నాయనా
అమ్మా
అమ్మా జనని.
ఎందుకనగా ఆ స్వర్గాపురము నువ్వు ఎట్లా పోతావు?
అట్లనా?
నీవు భీమన్ని ఏమంటుండు, మేడికాయల తంతెలు కడతానమ్మా. ఆ ఏంటమ్మా నా గద, నా గదకు ఆ తల్లిని గజవైనగా వేసుకొని వస్తానంటున్నాడు.
అమ్మా కోరి విను గజ గౌరీ వ్రతము నాకు, కోరి విను గజ, కోరి విను గజ గౌరీ వ్రతము నాకు, కోరి విను గజ మీ స్వర్గము నుంచి శ్వేతావారణము తెప్పిత్తుము, కోరి విను గజ గౌరీ వ్రతము నాకు, మీరు స్వర్గం నుంచి శ్వేతావారణము తెప్పిత్తుము, కోరి విను గజ గౌరీ వ్రతము నాకు.
కానీ ఎట్లా పోతారు నాయన?
అమ్మా
నాయనా ఏమంటున్నావు నాయనా?
ఈ యొక్క గజ గౌరీ వ్రతమునకైన కాని మాత్రము ఆ యొక్క స్వర్గాపురం నుంచి ఆ యొక్క దేవేంద్రుణ్ణి అలరు చింతామణి అస్మరాస్త్రీలు దేవ గంధర్వులు పార్వతి పరమేశ్వరుడు వీరందరినీ మాత్రము తీసుకువచ్చి నీతోని గజగౌరి వ్రతమైన చేపిస్తున్నాము తల్లి.
అవును నిజమా?
ఆ
ఏ రీతిగాను స్వర్గమారుడిగాను పోయి, ఆ ఏ రీతిగా స్వర్గమారుడిగాను పోయి వానను తెప్పించు నువ్వు కోరితే పని ఎట్లరా? ఆ ఏ రీతిగాను స్వర్గమారుడిగాను పోయి ఆయన ఎందుకనగా ఆ స్వర్గాపురి పట్టణము ఎట్లా పోతావు, నువ్వెట్లా తీసుకువస్తావు? అయినా ఆయన దేవతలోకము ఉండే దేవేంద్రుడు, మన మానవులము, వాళ్ళు దేవతలు, మనకు మాత్రము ఏనాటిగా ఇస్తారు నాయన.
అవును, దేవతలు ఆ విధంగా అంటున్నావు తల్లి.
అవును.
ఇది గజగౌరి వ్రతము యక్షగానం మూడవ భాగము చెప్పినాము. చెప్పిన వారు ప్రధాన గాయకుడు పుల్లింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వర్, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబల పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. మంగళములు అంజిని తనయా, మంగళములు సంజీవరాయ, మంగళములు అంజిని, మంగళములు అంజిని తనయా, మంగళములు సంజీవరాయ, మంగళములు సంజీవరాజా, మంగళములు పొంగుగా మీతో. మంగళం శ్రీ కోసలేంద్రాయ, మంగళం శ్రీకృష్ణాయ, మంగళం శ్రీ వెంకటేశాయ, మంగళమే.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.